Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. భక్తుల ముంగిట వైకుంఠుడు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర వీడి గరుడ వాహనంపై భూలోక సంచారం చేసే మహత్తరమైన రోజు, శ్రీవారి పాద స్పర్శతో భూమి పులకింకాంతితమయ్యే రోజు వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి గురించి, మాహిత్యాన్ని గురించి ఎన్నో విషయాలను వివరించడానికి మనతో పాటున్నారు శ్రీ యోగ భారతి నృసింహపీఠం వ్యవస్థాపకులు శ్రీమాన్ గుడిపూడి మాధవ శర్మ గారు. వారి మాటల్లో వైకుంఠ ఏకాదశికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమో నరసింహాయ.
గురుగారు, మన హిందూ సంప్రదాయంలో వైకుంఠ ఏకాదశి అనేది ఎప్పుడు వస్తుందా, స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం నుంచి స్వామివారిని ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందామా అని చెప్పి భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. మరి వైష్ణవ సంప్రదాయంలో ఈ వైకుంఠ ఏకాదశికి ఎందుకు ఇంతటి ప్రాధాన్యత?
మీరు అడిగినటువంటి ఈ ప్రశ్నలోనే సమాధానం కూడా ఇమిడీకృతమై ఉన్నది. వైష్ణవులకి ఎందుకు ప్రాధాన్యత? మనకి పరమాత్మని చేరుకోవటం కోసం షణ్మత స్థాపనలో అద్వైత సిద్ధాంతంలో శాక్తేయమని, శైవమని, గానాపత్యమని, సౌరమని ఇట్లా ఎన్నో రకాలైనటువంటి మార్గాలు మనకి నిర్దేశించబడ్డాయి. ఇప్పుడు శివరాత్రి వచ్చింది. శైవ సాంప్రదాయంలో అది మహాపండగ. ఆ శైవ క్షేత్రాలన్నీ కూడా విరాజిల్లుతూ ఉంటాయి. అట్లాగే దేవీ నవరాత్రులు వచ్చినప్పుడు అమ్మవారి యొక్క ప్రాధాన్యతగా శక్తి క్షేత్రాలన్నీ కూడా వైభవంగా విరాజిల్లుతూ ఉంటాయి. అట్లాగే గణపతి జయంతి అంటే భాద్రపద శుద్ధ చవితి వచ్చినప్పుడు గణపతి దేవాలయం గానాపత్యం అంతా కూడా విశేషంగా చేస్తారు. అట్లాగే రథసప్తమి, ఇది కూడా ఈ యొక్క సౌరమానం ప్రకారంగా సూర్యోపాసకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైభవంగా ఈ సూర్య జయంతి చేస్తాం. అట్లాగే విష్ణు సాంప్రదాయంలో విష్ణువే ప్రధానమూర్తిగా ఆరాధించేటువంటి ఈ యొక్క వైష్ణవ సాంప్రదాయంలో వైకుంఠ ఏకాదశి అనేది ప్రాధాన్యత ఎక్కువగా ఉన్నది. ఎందుకని అంటే ఈ వైష్ణవ సాంప్రదాయంలో మనకి ప్రతి మాసంలోనూ కూడా, అంటే చైత్రయాది పాల్గొన మాసం 12 మాసాల్లోనూ కూడా ప్రతి మాసము కూడా 2 ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరం మొత్తానికి 24 ఏకాదశులు. అట్లాగే అధిక మాసం వచ్చినప్పుడు ఇంకో 2 ఏకాదశులు విడిగా వస్తూ ఉంటాయి. మరి ఇట్లా వచ్చేటప్పుడు మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి తీసుకుంటే తొలి ఏకాదశి అని చెప్పి అంటూ ఉంటాం. అట్లాగే ఈ యొక్క ఆషాఢ మాసం నుంచి కార్తీక మాసం వరకు, కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గృహస్థులకి, యతీశ్వరులకి అందరికీ కూడా చాతుర్మాస్యం అనేటువంటి చాతుర్మాస్య దీక్ష చేసుకుంటూ ఉంటారు. అట్లా ఈ కార్తీక మాసం తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందుగా వచ్చేటువంటి ఏదైతే వైకుంఠ ఏకాదశి ఉన్నదో ఈ యొక్క ఈ దక్షిణాయనం అంతా కూడా దేవతలకి రాత్రి భాగమని, అట్లాగే ఉత్తరాయణం అంతా కూడా పగలు అని చెప్పినని మనకి ప్రామాణిక గ్రంథాలు చెప్తున్నాయి. అట్లా ఉన్నప్పుడు మరి వీటికి ఈ ఉత్తరాయణం వస్తోంది అంటే సూర్యోదయము. ఈ ఉత్తరాయణం మన మార్గశిర మాసంలో మనం ఏకాదశి అవ్వంగానే ఏమొస్తుంది, మన రథసప్తమి వస్తుంది. ఈ యొక్క ఈ ఏకాదశి వైకుంఠ ఏకాదశి రోజున స్వామి యొక్క ఉత్థాన ఏకాదశి అని చెప్పని అంటూ ఉంటారు. అంటే స్వామివారు యోగ నిద్ర నుంచి నిద్రలేచి ఉత్తర ద్వారం వైపుగా ఈ యొక్క 3.5 కోట్ల దేవతలకి కూడా దర్శనమిచ్చేటువంటి పుణ్యదినము అని చెప్పినని. ఈ వైకుంఠ ఏకాదశికి ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉన్నది అంటే, పూర్వంలో మధుకైటవులు అనేటువంటి రాక్షసులు సృష్టి ఆరంభంలో బ్రహ్మ దగ్గర నుంచి వరం పొంది ఈ యొక్క విష్ణుమూర్తితోనే చాలా కాలం యుద్ధం చేశారు. ఆ యుద్ధం చేసిన తర్వాత వారిద్దరిని కూడా పరాజితులను చేసి విష్ణువు వీరిని ఉద్దేశించి వీరికి ఉత్తమమైనటువంటి గతులు కలగాలి అని చెప్పిన ఉద్దేశంతో ఈ ఉత్తర ద్వారం వైపుగా వారిని ఆ వైకుంఠంలోకి పంపించి వైకుంఠ ప్రాప్తి చేసి వారికి ఉత్తర ద్వారం వైపుగా ఉత్తరం వైపుగా దర్శనమిచ్చారు అని చెప్పని మన ప్రామాణికం. అందుకని ఈ వైష్ణవ సాంప్రదాయంలో ఎవరైతే ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి రోజున ఆ స్వామివారిని ఉత్తరద్వారం వైపుగా దర్శనం చేస్తారో వారికి సకల శుభాలు కూడా కలుగుతాయి. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున స్వామిని దర్శనం చేయటమే మనకి వైకుంఠ ప్రాప్తిగా మనకి చెప్తూ ఉన్నాయి గ్రంథాలన్నీ కూడా.
గురుగారు, ఏకాదశి ముర అనే రాక్షసుని సంహరించటం వలన మనకున్నటువంటి తిథులలో ఏకాదశి తిథికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది అని చెప్తూ ఉంటారు పెద్దలు.
అవును అవును.
ఏకాదశి ముర అనే రాక్షసుణ్ణి ఎందుకు సంహరించాల్సి వచ్చింది?
మనకి ఈ గ్రంథాల యొక్క ఆధారంగా తీసుకుంటే అమ్మా, మురా అనేటువంటి రాక్షసుడు బ్రహ్మచేత వరాన్ని పొంది లోకకంటకుడు అయ్యాడు. ఈ లోకకంటకుడైనటువంటి ఆ రాక్షసుడు అనేక విధాలుగా ఋషులని, మునులని, అట్లాగే అనేక విధములుగా జనులని అందరినీ కూడా హింసించడం మొదలుపెట్టాడు. మరి ఎప్పుడైతే ఈ యొక్క రాక్షస బాధ పెరిగినదో మనకి వెంటనే తరుణోపాయం ఎవరు? మహావిష్ణువు. ఎక్కడ ఏ రాక్షసుడు ప్రచురినా కూడా ఆ విష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే ఆయన సంహరించాలి విష్ణువు వెళ్ళి. అట్లా 10 రాత్రుల పాటు నిర్విరామంగా మురా అనేటువంటి రాక్షసుడితో యుద్ధం చేశారట మహావిష్ణువు. అలసిపోయాడు అంటే నెపంతో ఈ యొక్క మహావిష్ణువు ఒక గుహలోకి వెళ్ళి నిద్ర అనేటువంటి నెపంతో నిద్రిస్తున్నట్టుగా నటించారు. ఈ 11వ రోజున పొద్దున్నే ఈయన ఈ మురా అనేటువంటి రాక్షసుడు ఎక్కడున్నాడో వెతుకుతూ ఆ గుహలోకి చేరుకోగానే విష్ణుమూర్తి యొక్క శరీరంలోంచి ఒక తేజో రూపంగా ఒక స్త్రీమూర్తి కన్య వచ్చి ఆ ముర అనేటువంటి రాక్షసుని సంహరించింది. అందుకని ఆ యొక్క కన్యకి ఏకాదశితో ఆవిర్భవించింది కాబట్టి ఏకాదశి అనేటువంటి నామధేయం కలిగింది ఆ కన్యకు. అందుకని ఈ ముర అనేటువంటి రాక్షసుడు సంహారం చేత ఏకాదశి ఏర్పడింది కాబట్టి మరి ఏకాదశికి అడిగిందిట, ఏంటయ్యా మరి నేను వచ్చాను కదా, నాకు ప్రాధాన్యత ఏమిటి అని చెప్పి అడిగి ఏకాదశి అడిగితే ఏకాదశికి వరం ఇచ్చారట పరమాత్మ. ఏమనంటే, ఎవరైతే ఏకాదశి రోజున ఆహారాన్ని భుజిస్తూ ఉంటారో, అన్నాన్ని తీసుకుంటూ ఉంటారో వారిని సంహరించు, వారి యొక్క పాపములన్నీ కూడా వారికి ఆశ్రయించి ఉంటాయి. ఎందుకు ఏకాదశి రోజున అన్నం తినకూడదు అంటే ఆ అన్నానికే సకలమైనటువంటి పాపాలు కూడా ఆశ్రయించి ఉంటాయి కాబట్టి ఆ రోజున ఏకాదశి రోజున ఆహారం తీసుకోకూడదు. ఎవరైతే ఆహారం తీసుకోకుండా నిరాహారంగా ఉంటారో వారికి నీ యొక్క మహత్యం చేత నా యొక్క అనుగ్రహం కలిగేటట్టుగా నీ తిథిని ప్రాధాన్యంగా ఏర్పాటు చేస్తున్నాను అని చెప్పి ఆ ఏకాదశి అయినటువంటి కన్యకి వరాన్ని ఇచ్చారట మహావిష్ణువు. ఈ విధంగా ఏకాదశి అయినటువంటి కన్య మురా అనేటువంటి రాక్షసుని సంహరించింది అని చెప్పిన గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి.
గురుగారు, మరి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం కానీ జాగరణ కానీ ఏ విధంగా చేయాలి? ఈ ఏకాదశి వ్రతాన్ని ఎలా ఆచరించాలి? విధి విధానాలు, నియమాలు కూడా తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. ఈ ఏకాదశి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మనకి చైత్ర్యాది పాల్గొన మాసం వరకు వచ్చేటువంటి 12 నెలల్లోనూ కూడా ప్రతి మాసములోనూ కూడా 2 ఏకాదశులు వస్తాయి. ఈ ఏకాదశులలో ఈ ఏకాదశి తిథి రోజున అన్నానికి సకలమైనటువంటి పాపాలు కూడా ఆశ్రయించి ఉంటాయి కాబట్టి నిరాహారంగా అంటే అన్నాన్ని కాకుండా ఏదైనా సరే పండు పాలు భుజించాలి. ఇక్కడ అసలు ఉపవాసము అంటే ఏంటనే తెలుసుకోవాలి. చాలామంది ఈ కాలంలో ఏం చేస్తున్నారంటే ఉపవాసం అంటే పొద్దునెప్పుడో నిద్రలేచి స్నానం చేసి ఆ పూజ అయిన తర్వాత మంచినీళ్ళు తాగి మళ్ళీ అట్లాగే నిరాహారంగా ఉంటున్నారు. దాన్ని కఠినమైనటువంటి ఉపవాసం. మనకి స్వతహాగా జ్వరం వచ్చిందనుకోండి, మనం ఏం చేస్తాం, నాలుక సహించదు, ఏమి తీసుకోలేం, ఆహారం తీసుకోలేం, తినలేం. అప్పుడు ఏమవుతుంది, దాన్ని లంకనము అంటున్నాం. ఇక్కడ ఉపా ప్లస్ వాస ఉపవాస. దేనికి దగ్గరగా ఉండాలట? పరమాత్మకి దగ్గరగా ఉండాలి, పరమాత్మకి ఉనికికి దగ్గరగా ఉండాలి. అంటే ఆ రోజున ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఉద్దేశించి మనం ఉపవాసం చేస్తున్నాము అంటే విష్ణువు యొక్క ధ్యానం చేయటం, విష్ణు యొక్క స్తోత్రాల్ని పారాయణ చేయటం, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఏదైనా సరే గురుపదేశపూర్వమైనటువంటి ఆ యొక్క జపాల్ని చేయటం, ఇదన్నీ కూడా ఆ రోజున విష్ణువుని ధ్యానిస్తూ ఉండాలి. అట్లా తేలికగా అరిగేటువంటి ఆహారాన్ని తీసుకోవాలంటే పండ్లు పాలును తీసుకోవాలి. నిరాహారంగా, పూర్తిగా నిరాహారంగా ఉండటానికి ఈ యుగానికి ప్రమాణం కాదు. అట్లా ఈ ఉపవాసాన్ని ఈ విధంగా చేసుకుని మరి జాగరణ కూడా చేయాలట.
జాగరణ చేస్తూ ఇప్పుడు మనకి ఈ యొక్క టెక్నాలజీ బాగా పెరిగిపోయింది కాబట్టి ఈ యొక్క ప్రసార మాధ్యమాలు చూస్తూ కాలాన్ని వెచ్చించటం ఇటువంటివి చేయకుండా ఆ రాత్రి సమయమంతా కూడా పరమాత్మనే ధ్యానిస్తూ ఉండాలి, మెలకువగా ఉండాలి. ఇట్లా మెలకువగా ఉండటమే కాకుండా మరి తెల్లారిన తర్వాత ఏకాదశి ఉపవాస ఫలితం మనకి దక్కాలి అంటే ఈ ద్వాదశి గడియల్లోనే విష్ణుమూర్తిని మళ్ళా ఆరాధన చేసి పార్వణము అంటాడు. అంటే విష్ణుమూర్తి యొక్క సహస్రనామాల్ని పారాయణ చేసుకుని ఎవరికన్నా బ్రాహ్మణులకి స్వయంపాక దానమిచ్చి అప్పుడు మనం భోజనం చేయటం అనేది ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఏకాదశి ఉపవాసం జాగరం యొక్క ఫలితాన్ని సంపూర్ణంగా మనం పొందగలుగుతాం.
గురువుగారు, ఆలయంలో అన్ని ద్వారాలు ఉన్నప్పటికీ కూడా ఉత్తర ద్వార దర్శనానికే ఎందుకు ఇంతటి ప్రాధాన్యత, ఉత్తర ద్వారానికే ఎందుకు ఇంత పుణ్యప్రదమైన స్థానాన్ని కల్పించారు?
మనకి వైకుంఠమే కానివ్వండి, కైలాసమే కానివ్వండి, ఏదైనా సరే ప్రతి దేవతామూర్తులకి కూడా 4 ద్వారాలు ఉంటాయి. అంటే మనం దేవాలయం నిర్మాణంలో కూడా ఆగమ శాస్త్రాల ప్రకారంగా ప్రాగ్ద్వారమని, దక్షిణ ద్వారమని, పశ్చిమ ద్వారమని, ఉత్తర ద్వారం అని చెప్పి 4 ద్వారాలు, 4 ప్రధాన దిక్కులకి కూడా 4 ద్వారాలు ఉంటాయి. మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా దక్షిణాయనమంతా కూడా కర్కాటక సంక్రమణ నుంచి ఏర్పడేటువంటి దక్షిణాయనమంతా కూడా ఉపాసనా ఫలితము, అంటే ఉపాసన చేసేటువంటి మార్గం కాబట్టి, రాత్రి సమయం కాబట్టి, పరమాత్మ నిద్రించి ఉండేటువంటి సమయం కాబట్టి అదంతా ఉపాసనా భాగం దక్షిణాయనం అంతా. మరి ఉత్తరాయణ భాగం అంతా కూడా ఏమవుతుంది అంటే పగటి కాలం, పరమాత్మ మేలుకునేటువంటి కాలం. అయితే ఈ ముక్కోటి దేవతలందరికీ కూడా స్వామి యొక్క దివ్యమైనటువంటి దర్శనం కలగాలి. శ్రీదేవి భూదేవి సమేతంగా అనంతుడైనటువంటి శేషుడి కింద కూర్చొని ఆయన సర్వాలంకార భూషితుడై ఈ ఉత్తర ద్వారం నుంచి ఉత్తరం వైపుగా ఉండేటువంటి దాని నుంచి సకల దేవతలకి కూడా దర్శనమిచ్చారు అని చెప్పని మనకి ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. భౌగోళికంగా కూడా మనం చూసినప్పుడు మనకి ఉత్తరం వైపునే మనకి కైలాసము, వైకుంఠము, బదరి ఇవన్నీ కూడా మనకు ఉత్తరాఖండ్. ఈ ఉత్తరం వైపునే మనకు ఉండేటువంటి దేవతా స్థానం అంతా కూడా అట్టే ఉన్నది. కాబట్టి ఈ దేవతలందరూ కూడా కోరారట, అందరికీ కూడా మానవులందరికీ కూడా మోక్షం కలుగుతుంది, మరి మాకేమిటి అంటే ఎప్పుడైతే మీరు ఈ ఉత్తర ద్వారం వైపుగా నన్ను దర్శిస్తారో మీకందరికీ కూడా సకల శుభాలు కూడా కలుగుతాయి అని చెప్పని ఆ రోజున ఆ వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపుగా స్వామి యొక్క దర్శనం, పుణ్య దర్శనం అందరూ కూడా చేసుకున్నారు. మరి మనకి మానవుల మాత్రకి ఏమిటి లాభము అంటే ఈ ఉత్తర ద్వారం ప్రాధాన్యత. మనకి 84 కోట్ల జీవరాశులలో మానవ జన్మ ఉత్కృష్టమైనది అనేటువంటి శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే ఒకసారి మానవ జన్మ వచ్చిన తర్వాత మనం సులభంగా, అంటే కృత, త్రేత, ద్వాపర యుగాల్లో కృతయుగంలో కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేసేవారు. తర్వాత త్రేతాయుగం వచ్చిన తర్వాత యజ్ఞయాగాది కృతువుల చేత స్వామిని చేరుకునేవారు. ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్మ నేనే స్వయంగా భగవానుడు నేను చెప్పిన ప్రకటించుని ఆయనే అర్చన చేయించుకున్నారు. మరి కలియుగంలో అన్నగత ప్రాణాలైనటువంటి జీవులకి మోక్షం కలగాలి అంటే ఏం చేయాలి అని చెప్పిన వేడుకున్నప్పుడు పరమాత్మ అనుగ్రహించినటువంటి అనుగ్రహం ఏమిటంటే, ఎవరైతే ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం వైపుగా లోపలికి ప్రవేశించి ఆ పరమాత్మని దర్శనం చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి అనుగ్రహించారు. కాబట్టి ఈ యొక్క వైకుంఠ ద్వారము ఉత్తర ద్వారానికి ఇంత ప్రాధాన్యత సంతరించుకున్నది. ఈ యొక్క వైకుంఠ ద్వారం రోజున ఎవరైతే పరమాత్మని ఆ వైకుంఠ ద్వారంలో దర్శనం చేస్తారో వారికి సకల శుభాలు కూడా కలుగుతాయని చెప్పని మన ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి.
గురుగారు, ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఎలాంటి దాన ధర్మాలు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున ఎటువంటి దాన ధర్మాలు చేయాలి? మనం ఇప్పటివరకు కూడా ఏకాదశి అంటేనే ఉపవాసము అని చెప్పి చెప్తూ ఉన్నాం. ఈ ఉపవాసం ఉన్నప్పుడు మనం ఎట్లాగైతే నిరాహారంగా మన యొక్క శరీరాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామో, మనకి పరమాత్మ అనుగ్రహం చేత కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్రనిచ్చాడు. ఈ యొక్క పిడికిడు బియ్యం కూడా దొరకనటువంటి ఎవరైతే దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉన్నారో వారికి అన్నదానం చేయాలి. ఎందుకని అంటే ఎవరైతే దొరకట్లేదు, ఈ రోజున నేను తినేటువంటి ఆహారం ఏదైతే ఉన్నదో ఆ ఆహారాన్ని నేను ఒక 10 మందికి పంచిపెడతాను అని చెప్పని ఒక నియమంగా పెట్టుకుని అన్నార్తులు ఎవరైతే ఉన్నారో వారికి దానం చేయాలి ప్రధానంగా. అయితే ఈ యొక్క శాస్త్ర ప్రకారంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున మనకి ప్రామాణిక గ్రంథాల్లో దధ్యోజనము అని చెప్పి అంటాడు, పెరుగు అన్నాన్ని దానం చేయమంటారు. అట్లాగే గొడుగు, పాదుకలు, అట్లాగే తెల్లటి వస్త్రాలని బ్రాహ్మణులకి దానం చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వైకుంఠ ఏకాదశి రోజున పాదుకలు, చేతికర్ర, గొడుగు, తెల్లటి వస్త్రాలని దానం చేస్తారో బ్రాహ్మణులకి వారికి సకల శుభాలు కూడా కలుగుతాయి అని చెప్పని మనకి ఈ యొక్క ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. మరి భౌగోళికంగా మన అందరికీ కూడా అన్నార్తులు ఎక్కువగా ఉన్నారు. మనకి మనం తింటున్నాం, లేనటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈ ఏకాదశి పుణ్య ఫలితం మీకు అందరికీ దక్కాలి అంటే మీకు తోచిన విధంగా మీ శక్త్యానుసారంగా మీరు ఎన్ని రకాలైనటువంటి ఫలాలను కానీ, ఏదైనా సరే ఆ ఫలహారాలని కానీ మీకు తోచిన విధమైనటువంటి దానాలు చేయటం మూలకంగా ఈ యొక్క దాన ఫలితం మీకు సంపూర్ణంగా కలుగుతుంది.
ఆ విష్ణువు యొక్క అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా కలుగుతుంది. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున ఇటువంటి దాన ధర్మాలు చేయటం మూలకంగా సకల శుభాలు కూడా పొందుతారు. మరియు
గురుగారు, ఇంకా ఈ వైకుంఠ ఏకాదశి గురించి విశేషంగా ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాల్సినవి ఉన్నాయా?
వైకుంఠ ఏకాదశి అనేటువంటిది మనం ప్రధానంగా ఇక్కడ అన్ని వైష్ణవ దేవాలయాల్లోనూ కూడా ఉత్తర ద్వారం వైపుగా స్వామిని దర్శిస్తూ ఉంటాం. అంతేకాకుండా ఈ వైకుంఠ ఏకాదశి రోజున సకలమైనటువంటి శుభాలు కూడా కలగాలి అంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ. ఎందరికీ కూడా వచ్చి ఉండకపోవచ్చు విష్ణు సహస్రనామం. ఏమండి, చాలామంది అడుగుతూ ఉంటారు మమ్మల్ని, మీరంటే అన్నీ చదువుకున్నారు కాబట్టి విష్ణు సహస్రనామం అన్నీ చదువుతారు, మరి మాలాంటి సామాన్యులు ఏం చేయాలి? అందుకనే ఆ పార్వతీదేవి అడిగిందట శివుడిని, అయ్యా పండితులైతే ఇవన్నీ కూడా చేయగలరు, మరి పామర జనం ఏం చేయాలయ్యా అని చెప్పి అనగానే నా అక్క పరమేశ్వరుడు చెప్తున్నట్టండి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పని ఈ యొక్క శ్లోకాన్ని ఎవరైతే 3 సార్లు పారాయణ చేస్తారో వాళ్ళకి ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేసేటువంటి ఫలితం దక్కుతుంది. అట్లాగే ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందుగానే నిద్ర లేవాలి. మనం ఈ ఏకాదశి అనేటువంటిది కాదు, అసలు నియమమే అది. మా ఇళ్ళల్లో అయితే 5వ సంవత్సరం దాటిన తర్వాత ఎవ్వరూ కూడా సూర్యుడు వచ్చిన తర్వాత పడుకోకూడదు, ఎవ్వరూ కూడా, అంటే చాతుర్వర్ణాల వారు కూడా. అసలు ఏకాదశి వ్రతాన్ని మనకు ఎవరెవరు చెయ్యాలి, ఎవరెవరు చేయకూడదు అనేటువంటి అనుమానం కూడా చాలామందికి ఉన్నది. ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని చాతుర్వర్ణాల వారు కూడా, 4 వర్ణాల వారు కూడా చేయొచ్చు. బ్రహ్మక్షత్రియ వైశ్య శూద్రాదందరూ కూడా చేయొచ్చు. అట్లాగే ఏకాదశి వ్రతాన్ని మనం చాతుర్వర్ణాల వారు, చిత్రాశ్రమాల వారు, అంటే బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం, ఈ 4 ఆశ్రమాల వారు కూడా వ్రతాన్ని చేయవచ్చు. ఈ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అనేటువంటిదే ప్రాధాన్యంగా మనం తీసుకుంటే, ఈ ఏకాదశి రోజున యతీశ్వరులు కానీ, గృహస్థాశ్రమంలో ఉండేటువంటి వారు కానీ, ఈ వారి వారి యొక్క పరిధిని బట్టి, వారి వారి యొక్క ఉండేటువంటి ఆ యొక్క అవకాశాన్ని బట్టి విష్ణువుని ఎంత ప్రాధాన్యంగా ఆరాధన చేస్తామో అంత విశేషమైనటువంటి ఫలితాన్ని మనం పొందగలుగుతున్నాం. ఇక్కడ వీళ్ళు చేయాలి వాళ్ళు చేయాలి అనేటువంటి నియమం అయితే లేదు. ఎందుకని ఏకాదశికి ఇంత ప్రాధాన్యత మనం ఇట్లాగా అనుకున్నప్పుడు ఈ యొక్క ఆశ్రమాల్లో బ్రహ్మచర్యంలో ఉండేటువంటి వారు కానీ, గృహస్థంలో ఉండేటువంటి కానీ, యతీశ్వరులు కానీ, వీళ్ళందరికీ కూడా ఏకాదశి వ్రతం అనేటువంటిది విశేషంగా చెప్పబడింది. యతీశ్వరులు కూడా ఈ వ్రతాన్ని సంపూర్ణంగా చేయాలి అనేటువంటి నియమాలు కూడా వాళ్ళకు ఉన్నాయి. అందుకనే ఈ యొక్క ఏకాదశిలో ఎవరైతే నిరాహారంగా ఉండి ఆ స్వామిని దర్శనం చేస్తారో వారికి సకల శుభాలు కూడా కలుగుతాయి. అంతేకాకుండా ఈ ముక్కోటి ఏకాదశికే ఎందుకింత ప్రాధాన్యత ఏర్పడుతోంది అంటే ఈ యొక్క పరమాత్మ మహావిష్ణువు మనందరినీ కూడా అనుగ్రహించడం కోసం ఉత్తర ద్వారంలో ఆయన శ్రీదేవి భూదేవితో విరాజిల్లుతూ సకలమైనటువంటి అలంకార భూషితుడై ఉండి ఆ పరమాత్మ మనందరికీ ఉత్తర ద్వారం వైపుగా దర్శనం ఇవ్వటం మూలకంగా మనకి మోక్ష ప్రాప్తి కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పని మనకి ప్రమాణం. అందుకనే ఈ ఉత్తర ద్వారానికి విశేషమైనటువంటి ఫలితం మనకి ఉన్నది. ఈ ఉత్తర ద్వారంలో ఆ స్వామిని దర్శనం చేయటమే మనకి మోక్ష ప్రాప్తి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పని ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి.
గురుగారు, మామూలుగా ఏకాదశి అంటే మనకి నెలకి 2 ఏకాదశులు వస్తూ ఉంటాయి కదా. ఏకాదశి వ్రతాన్ని ఎలా ఆచరించాలో తెలియజేశారు. అంటే దీంట్లో ఒక చిన్న సందేహం అండి. ఏకాదశి వ్రతాన్ని మొట్టమొదటిగా ప్రారంభించాలి అని అనుకునే వాళ్ళు తొలి ఏకాదశి రోజు నుంచి ప్రారంభించాలని కొంతమంది అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవము? అసలు ఎప్పటి నుంచి ఈ ఏకాదశి వ్రతాన్ని ప్రారంభించాలి? ఇది జీవితాంతం కూడా మనం కొనసాగించవచ్చా? దీంట్లో మనం ఎలాంటి నియమాలు ఆచరించాలి? అసలు ఈ వ్రతాన్ని ఎలా మొదలు పెట్టాలి, ఎలా ముగించాలి?
ఈ ఏకాదశి వ్రతం అనేటువంటిది మొదలు పెట్టడమే కానీ మనకి శక్త్యానుసారంగా, అంటే మన శరీరం ఎప్పటి వరకు అయితే సహకరిస్తుందో అప్పటి వరకు ఈ వ్రతం చేయాలి. ఇప్పుడున్నటువంటి కాలానుగుణంగా 18 ఏళ్ళకి 20 ఏళ్ళకే షుగర్లు బీపీలు వస్తున్నాయి కదా. మరి నిరాహారంగా ఉండాలంటే ఉండలేం. అసలు ఏకాదశి వ్రతాన్ని ఎప్పుడు ప్రారంభం చేయాలి అని చెప్పినంటే మీరు అడిగినట్టుగా తొలి ఏకాదశి అని చెప్పినని, ఈ యొక్క ఆషాఢ శుద్ధ ఏకాదశి అని చెప్పినంటున్నా. ఈ తొలి ఏకాదశి రోజున కానీ ఏదైనా సరే ఉత్తమమైనటువంటి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి కానీ, ఇందులో ఈ ఏకాదశి ప్రాధాన్యత ఆ ఏకాదశి ప్రాధాన్యం అనేటువంటిది లేదు. చైత్రమాసంలో వచ్చేటువంటి సఫల ఏకాదశి దగ్గర నుంచి ఏ ఏకాదశి నుంచినైనా సరే ఈ యొక్క వ్రతాన్ని ప్రారంభం చేసుకోవచ్చు. అది గురువుల యొక్క ఆజ్ఞానుసారంగా గురువుల్ని సంప్రదించి, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నిరాహారంగా మాత్రం, అంటే పూర్తిగా ఏదో మంచినీళ్ళు తాగి ఉంటాను, వాళ్ళు గొప్పలు చెప్పుకుంటూ ఉంటున్నారు ఈ రోజున. బయట ఏమైందంటే గొప్పలు పోయేటువంటి భక్తి ఎక్కువగా పెరిగింది. నేను నిరాహారంగా ఉంటున్నాను, మంచినీళ్ళు తాగే ఉంటాను, ఒక్క పండు తినే ఉంటాను, ఇవన్నీ కూడా ఎక్కువగా చెప్తూ ఉన్నారు. ఇట్లా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని మనం ఉదయం పూట స్వామికి విష్ణుమూర్తికి అర్చన చేసుకునేంత వరకు కూడా నిరాహారంగా ఉండాలి. ఆ రోజున ఖచ్చితంగా ఆ స్వామి యొక్క శాలిగ్రామ తీర్థాన్ని, పాదతీర్థాన్ని తీసుకున్న తర్వాత ఆ రోజున ఏకాదశి ఉపవాస ఫలితం మనకి దక్కాలి అంటే మజ్జిగ పనికిరాదు, మజ్జిగ తీసుకోవటం అనేటువంటిది పనికిరాదు. అట్లాగే పెరుగు, మజ్జిగ పెరుగు కూడా పనికిరాదు. ఈ విధంగా ఏదైతే ఆహారం ఉందో, అన్నం ఉన్నదో, అన్నం కాకుండా మనం ఏదైనా పండ్లు, పాలు, వీటి వరకు తీసుకోవచ్చు. ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఎప్పుడు ప్రారంభం చేయాలి, ఎప్పుడు అంత్యం చేయాలి అంటే దీనికి ఆరంభమే కానీ అంత్యము లేదు. ఇది మనం ఒంటిలో శక్తి ఉన్నంత వరకు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూనే ఉండాలి. ఎందుకు ఆచరించాలి అంటే మనకి ఆంగ్లేయులు కూడా పాశ్చాత్యులు కూడా దీని మీద రీసెర్చ్ చేశారు. ఏమిట్రా అంటే మనకి ఈ 15 రోజులకు ఒకసారి అంటే ప్రతి పక్షంలోనూ వచ్చేటువంటి ఏకాదశి రోజున నిరాహారంగా ఉండటం మూలకంగా మన లోపల ఉండేటువంటి జీర్ణ వ్యవస్థకి ఒకరోజు సెలవు ఇస్తున్నాం. ప్రత్యేకంగా మనం ఆ యొక్క ఇంజన్లో పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏదో ఒకటి వేస్తూనే ఉంటాం. దానికి కూడా విశ్రాంతి కావాలి కాబట్టి ఈ విశ్రాంతి ఇవ్వటం మూలకంగా జీర్ణ వ్యవస్థకి మన ఆరోగ్యం కూడా చక్కగా బాగుపడుతుంది అనేటువంటిది ఆ యొక్క సైంటిఫికల్గా కూడా వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్పారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున అన్నానికి సకలమైనటువంటి పాపాలు కూడా ఆశ్రయించి ఉంటాయి. అందులో ఏకాదశి తిథికి రుద్రుడు అధిపతి. ఈ రుద్రుడు ఆధిపత్యాన్ని వహించినటువంటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి, అట్లాగే విష్ణు ప్రీతికరమైనటువంటి ద్వాదశి రోజున పారాయణ చేసి విష్ణువుకి నివేదన చేసినట్టు ఏదైతే ప్రసాదం ఉన్నదో ఆ ప్రసాదాన్ని తీసుకోవటం. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ద్వాదశి రోజున భోజనం చేసి మధ్యాహ్నం పూట పడుకుంటారు. అంటే ఏకాదశి ఉపవాసం ఉంటారు, రాత్రి జాగరణ చేస్తారు, అలసిపోతారు కాబట్టి భోజనం చేసి పడుకుంటారు. ఎప్పుడైతే ద్వాదశి రోజున భోజనం చేసి పడుకున్నారో ఏకాదశి ఉపవాస ఫలితం, జాగరణ ఫలితం కూడా పోతుంది. కాబట్టి ఆ ద్వాదశి రోజున కూడా ముందంతా కూడా నిరాహారంగా ఉంటాం కాబట్టి మరలా బాగా భారీ అయినటువంటి ఆహారం తీసుకోకుండా ద్వాదశి రోజున కూడా స్వల్పంగా అరిగేటువంటి ఆహారాన్ని తీసుకుని ఆ రోజున నిద్రించకుండా, ద్వాదశి రోజున కూడా మధ్యాహ్నం పూట నిద్రించకుండా ఉండాలి. రాత్రి పడుకోవచ్చు, మధ్యాహ్నం పూట నిద్రించకుండా జాగ్రత్తగా ఆ విష్ణు యొక్క ధ్యానాన్ని చేసుకుంటూ ఎప్పుడైతే మనం ఏకాదశి వ్రతాన్ని ఆరంభం చేస్తామో ఈ జీవిత పర్యంతము కూడా మీ యొక్క శరీరంలో ఓపిక ఉన్నంత వరకు కూడా ఈ వ్రతాన్ని చక్కగా గురువుల యొక్క ఆదేశానుసారంగా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసేటువంటి వాళ్ళల్లో ముందుగా అందరూ గ్రహించవలసినటువంటి విషయం ఏమిటంటే, నేను జీవిత పర్యంతం ఏకాదశి వ్రతాలు చేశాను, నాకు ఎటువంటి పుణ్యం కలగట్లేదు అని చెప్పినంటే, నువ్వు నిరాహారంగా ఉండొచ్చేమో కనుక నీ మనస్సు మాత్రం అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఈ చెడు ఆలోచనల్ని దూరం చేయకుండా, ఈ చెడు ఆలోచనల నుంచి కూడా దూరం చేసుకుంటూ ఏకాదశి ఉపవాసాన్ని చేస్తే కనుక మీ అందరికీ కూడా సత్ఫలితాలు కలుగుతాయి అని చెప్పని మనకి ప్రామాణిక గ్రంథాలు చెప్తున్నాయి. ఏకాదశి వ్రతం చేసి అందరూ కూడా విష్ణు యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రాప్తి చేస్తున్నా. నమో నరసింహాయ, నమో నరసింహాయ.
అద్భుతం గురుగారు, వైకుంఠ ఏకాదశి గురించి చక్కని వివరణ ఇచ్చారు.
సంతోషం.
ధన్యవాదములు.
నమో నరసింహ.
భగవంతుడే భక్తుడికి దగ్గరికి వచ్చే దివ్యమైన రోజు వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశిని ఎలా జరుపుకోవాలి, వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, విధి విధానాలు, నియమాల గురించి శ్రీమాన్ గుడిపూడి మాధవ శర్మ గారి మాటలో ఇప్పటివరకు తెలుసుకున్నాం కదా. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.